యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యదోదరే తత్ప్రసాదాజ్జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యాయాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఇప్పుడు మనము ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఒకటవ తారీఖు నుంచి పది పదిహేనవ తారీఖు వరకు, యాక్చువల్లీ నిజానికి ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిది రోజులే, పక్ష ఫలితాలు అన్నప్పుడు పద్నాలుగు రోజులు చెప్పుకోవాలి. కానీ ఆ సాంప్రదాయం మిగతా పదకొండు నెలల్లో ఉండదు, కొన్ని సంవత్సరాల్లో కూడా ఉండదు. కాబట్టి ఈ మనము పదిహేను రోజులుగా పక్ష ఫలితాలుగా ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. కుంభరాశి వారికి ఫిబ్రవరి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి గోచార రీత్యా అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ కుంభరాశి వారికి జన్మంలోనే మూడు మూడు గ్రహాలు సంక్రమణం చెంది మధ్యలో వచ్చాయి. వాటి మూలము వ్యయ స్థానంలో అంటే మకరంలో ఉన్నాయి. ఇక్కడ ఈ సంక్రమణం చెందకుండా ఉన్నటువంటి రాహుగ్రహం ఒకటి ఉన్నది ఇందులోనే. అంటే ఇక్కడ కూడా నాలుగు గ్రహాలు ఉన్నాయి. ఇక్కడ మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఇప్పుడు ఇక్కడి నుంచే ప్రారంభం, వ్యయ స్థానం నుంచి మొదలు పెడదాము. వ్యయ స్థానం నుంచి, ఎందుకంటే అక్కడ ప్రారంభమయ్యాయి, ఇక్కడ సంక్రమణ ద్వారా కుంభంలోకి వచ్చాయి కాబట్టి. బుధుడు మూడు రోజులు వ్యయ స్థానంలో ఉన్నారు, అంచేత బుధుడు అనుకూలుడు కాదు. అట్లాగే కుజుడు పదిహేను పదిహేను రోజులు కూడా వ్యయంలోనే ఉన్నారు, ఆయన అనుకూలుడు కాదు. రవి పన్నెండు రోజులు ఉన్నారు, ఆయన కూడా అనుకూలుడు కాదు. శుక్రుడు నాలుగు రోజులు ఉన్నారు, ఆ నాలుగు రోజులు మాత్రం శుక్రుడు ఒక్కడే మీకు కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చేటటువంటి ఒకే ఏకైక గ్రహం. ఏకైక గ్రహం వ్యయ స్థానంలో శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి వాడు ఒక్క శుక్రుడు మాత్రమే. ఆయన ఇచ్చే ఫలితం ఎలా ఉంటుంది అన్నట్టయితే ఖర్చులు కొంచెం తగ్గుతాయి, కొంత మనసంతా ఉత్సాహంగా ఉంటుంది. ఇవి కార అంటే విదేశీయానం ఇట్లాంటి వాటికి అన్నిటికీ కూడా ఆయన సహకరించేటటువంటి పరిస్థితి అంతా మనకి శుక్రుడు వల్ల మాత్రమే ఉన్నది. ఈ మూడు గ్రహాలు రవి, కుజ, బుధ, ఈ మూడు గ్రహాలు కూడా జన్మల్లో ఉన్న మూలాన చెడు ఆలోచనలు, చెడు వైపు మనసు వెళ్ళటము, చెడు కొంతమంది ప్రవర్తనే చెడుగా ఉండటము, ఇంకెప్పుడో ఉంటాయి కదండి ఏదో ఒక సమయంలో వయసులో ఉన్నప్పుడు చదువుకునేటప్పుడు అవన్నీ కూడా మళ్ళీ ఒకసారి మేము ఉన్నాము అని చెప్పి తొలకరి బాధ పడగానే భూమిలో ఉన్నటువంటి అనేక రకాల విత్తనాలు మొలకలు వచ్చినట్టుగా మళ్ళీ మేము ఉన్నామంటూ పైకి లేచేటువంటి పరిస్థితి అంతా ఉంటుందండి. ఇక్కడ ఈ ఈ స్థానంలో ఉండంగా ఈ విధంగా ఉంటుంది ఈ నాలుగు గ్రహాలతోటి. ఇక ద్వితీయ స్థానం దగ్గరికి వచ్చాక బుధుడు పన్నెండు రోజుల పాటు ఉన్నారు. ఆ పన్నెండు రోజులు ద్వితీయ స్థానంలో కుంభం కాదు చెప్పుకుంటున్నాం, అయ్యో సారీ, ఇది కూడా కట్ చేసుకోండి. కుంభరాశిలో బుధుడు పన్నెండు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు. ఈ పన్నెండు రోజులు మీకు చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలే ఇస్తున్నారు రెండో స్థానంలో. కాబట్టి ధనానికి లోటు లేకుండా, మాట బాగుండేటట్టుగా, కంటి ఇబ్బందులు ఏమీ లేకుండా మీకు ఈ విధంగా మీకు బుధుడు అనుగ్రహిస్తూ ఉన్నారు. అలాగే రవి మూడు రోజులు ఉంటున్నారు. ఆయన ద్వితీయంలో ఏమాత్రం అనుకూలించజాలరు. ఆయన కొంచెం మాటలో కఠినత్వం ఉంటుంది, ఈ ధనానికి ఇబ్బంది ఉంటుంది. అలాగే ఇంట్లో కూడా శుభప్రదమైనటువంటి ఆలోచనలు ఏమి ఉండవు. ఇకపోతే శుక్రుని తీసుకున్నట్టయితే ఆయన ద్వితీయ స్థానంలో పదకొండు రోజులు ఉంటున్నారు. ఆయన ద్వితీయ స్థానంలో కూడా ఉండటం వల్ల ధనానికి, మాట విషయంలో, ధన విషయంలో, మాట విషయంలో, కంటికి సంబంధించినటువంటి విషయాల్లో ఇవన్నీ కూడా శుక్రుడు మంచి అనుకూలమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు. అలాగే ద్వితీయ స్థానంలో రాహుగ్రహ సంచారం ఉంటుందండి. ఈ రాహుగ్రహ సంచారము ద్వితీయంలో ఉండటం అనేది, జన్మల్లో ఉండటం అనేది ఎక్కువ చెడు ఆలోచనలకి వాటికి అవకాశం ఇస్తూ ఉంటుంది. అలాగే మీకు దోమలు, బల్లులు, జర్రులు ఇట్లాంటి వాళ్ళ వల్ల కొన్ని ఇబ్బందికరమైనటువంటి విషక్రిముల వల్ల ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. జన్మల్లో ఉండటం వల్ల ఎక్కువగా చెడు ప్రవర్తన వైపుకి ఎక్కువ లాగే అవకాశం ఉంటుంది, ఇది గమనించుకోండి. అలాగే ఈ కుంభరాశి వారికి ద్వితీయ స్థానంలో శనిగ్రహ సంచారం జరుగుతోంది అన్నట్టయితే ఏమవుతోంది ఇక్కడ మీకు? ఇది కూడా ఏలినాటి శని. ద్వితీయ స్థానంలో ఏడో శని భగవానుడు సంచరిస్తున్నాడు అన్నట్టయితే ఏమవుతుంది మీకు ఇక్కడ? ధనానికి లోటు వస్తుంది, మాటలో కఠినత్వం పెరుగుతుంది, కుటుంబం అంతా కూడా కొంచెం ఎందుకో తెలియనటువంటి అసౌకర్యంగా ఉండటం, ఇబ్బందులు, అట్లాగే కంటికి సంబంధించిన వ్యాధులు ఉన్నట్టయితే కొంచెం ప్రకోపించడం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఇకపోతే కుంభరాశి వారికి పంచమ స్థానంలో గురువు వక్రంలోనే, ఇక చెప్పుకున్నాం కదా మొదట్లోనే మనం చెప్పుకున్నాము, కొంతమంది గురువుకి వక్రించి ఉన్నట్టయితే బలం మరింత పెరుగుతుందని చెప్పడం జరిగింది. కొన్ని కొంతమంది వెనక రాశి ఫలితాలని ఇలాగే ఈ విధంగా మనకు రకరకాలుగా చెప్తున్నారు. మనం ఇప్పుడు ప్రస్తుతం రుజు మార్గాన్నే మనం తీసుకున్నాం. ఎందుకంటే వక్రించున్నప్పటికీ కూడా ఎక్కడైతే ఆయన ఉన్నారో ఆ స్థాన ఫలితాన్ని తీసుకున్నట్టయితే ఐదవ స్థానంలో గురు సంచారం శుభ ఫలితములు ఇస్తుంది. ముఖ్యంగా సంతానం మీద మంచి ప్రభావం పడుతుంది. అవివాహితులకు వివాహం అవడానికి ఇది ఒక వివాహ కాలంగా కూడా పెద్దలు నిర్ణయం చేశారు. అలాగే లేదా పెళ్లి కుదరటము, తాంబూలాలు తీసుకోవటము ఇత్యాదులన్నీ కూడా మనకి పంచమ స్థానంలో గురు ప్రభావం వల్ల వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ పెళ్లి అయిపోయే ఉందండి, వాళ్ళకి మధ్య భార్యాభర్తల మధ్యన మరింత అన్యోన్యత ఏర్పడేటటువంటి అవకాశం ఉన్నది. అలాగే ఏడవ స్థానంలో కేతు గ్రహ సంచారం జరుగుతుంది. ఇది భార్యాభర్తల మధ్యన అభిప్రాయ భేదాలు, జాయింట్ వ్యాపారస్తుల మధ్యన కూడా అభిప్రాయ భేదాలు వచ్చి వారిద్దరి మధ్యన కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఈ కేతు వల్ల ఏర్పడుతూ ఉన్నాయి. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనం చెప్పుకోవలసి ఉన్నది. కుంభంలో వారికి ముఖ్యంగా శుక్ర భగవానుడు పూర్తి అనుకూలుడు. అలాగే బుధుడు ఒక పన్నెండు రోజులు అనుకూలుడు. ఇకపోతే గురువు పూర్తిగా అనుకూలుడే ఇంతవరకే. కాబట్టి వీరికి శుభాశుభ ఫలితాలుగా మనం చెప్పుకోవచ్చు. విన్నారు కాబట్టి ఇప్పుడు మీరు ఆ నవగ్రహ మంత్రాలు చదువుకుంటూ.